పురాణాల ప్రకారం మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు గురు పౌర్ణమి రోజే జన్మించారు. వ్యాస మహర్షి 4 వేదాలను రచించి ఈ భూమిపై ఉన్న మనుషులందరికీ జ్ఞానాన్ని అందించడం వల్ల తనను అందరూ గురువుగా భావిస్తారు. అందుకే ఆయన జన్మదిన సందర్భంగా గురు పౌర్ణమిని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజు గురువులతో పాటు వేద వ్యాస మహర్షిని పూజిస్తారు. ఈ రోజున గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలొస్తాయని చాలామంది నమ్ముతారు. పూర్వకాలం నుంచి గురువుకు ప్రత్యేక స్థానం ఉంది. గురు పౌర్ణమి రోజే శివయ్య తన జ్ఞానాన్ని అందరికీ పంచారని పురాణాలలో పేర్కొనబడింది. బౌద్ధ మతంలోనూ బుద్ధుడు గురు పౌర్ణమి రోజున తన అనుచరులకు ఉపన్యాసం ఇచ్చారని పండితులు చెబుతారు. గురు పౌర్ణమి వేళ కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల విశేష ప్రయోజనాలు లభిస్తాయని భక్తుల విశ్వాసం. ఈ పవిత్రమైన రోజున శనగపప్పు, పసుపు మిఠాయిలు, పసుపు రంగు వస్త్రాలు దానం చేయడం వల్ల శుభ ఫలితాలొస్తాయి. అదేవిధంగా లక్ష్మీనారాయణుడి ఆలయంలో కొబ్బరికాయ సమర్పించడం వల్ల కూడా మంచి ఫలితాలొస్తాయని పండితులు చెబుతారు.